మీకు గడ్డి దొరకాలంటే చాలా కష్టంగా ఉంది ఇక్కడ.
చాలా కష్టమైంది. నేను అందుకేలా
ఒకసారి ఇక్కడేందో ఉప్పు పేరు చెట్టు కదా బావా,
రోడ్డు పొలాలు
ఉప్పు ఉప్పు ఉంటుందా దీనివల్ల?
నీళ్ళు ఇలా కాలువ నీళ్ళు రాక నీళ్ళు పువ్వులు అట్లా అయిపోయినాయి.
సర్లే ఈసారి మా కాలం నీళ్ళు చేస్తున్నారు. అప్పుడు మేము వచ్చినప్పుడు ఉన్నాయా కాలువల నీళ్ళు?
వస్తున్నారు కొద్దిగా.
నీళ్ళు లేవంట వెలుగొండ డ్యాంలో.
వర్షమే లేకుంటే నీళ్ళు అడతాయి.
నీళ్ళే అసలులోనే నీళ్ళు లేవంట. లేకుంటే ఎన్ని గిరిసలు నీళ్ళు ఉంటే ఇప్పుడు నీళ్ళు చూసుకొని పడిపోతుంటే ఇంకా మళ్ళీ ఇప్పుడు మనం ఈ పార్క్లోంచి వాళ్ళ దీంట్లోకి సన్నరోళ్ళు సొక్కని తెచ్చుకున్నట్టు బాగుండే. బగ్గి చల్ల నీడకు పడుతున్నాను. గడ్డి మొక్కు గడ్డి కాలకూడదనే, గడ్డికి ఒళ్ళు కాలకూడదనే.
ఎద్దు కాదు, మనుషులకు కాలిపోకుద్దని.
ఏడపోయాలి ఇప్పుడు? దాంట్లో ఎత్తలాడాలనా?
ఎప్పుడు ఆడాలి?
బంగారు ఎత్తలానటువంటిదే. నీళ్ళకి వచ్చినాం
అన్నారైనా దొరుకుతేమో కానీ మా ఊర్లో కట్టి.
మనం, కొన్ని నీళ్ళు తాగుదాం. సో ఏంటంటే ఇక్కడ పొలాలన్నీ అయితే అయిపోయినాయి, పొలాలన్నీ అయితే అయిపోయినాయి అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ ఓన్లీ జస్ట్ ఏంటంటే గడ్డికి, ఎనుములకి, జీవాలకి, దాని గడ్డికి అనమాట నీళ్ళు కడుతుండేది. సో మనం ఇప్పుడు వచ్చేసి ఆ చేలో ఇక్కడ వెళ్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మనం ఇప్పుడు గడ్డి వెతికి వెతికి పోయాలంట. బంగారం దొరుకుతుందని గడ్డి మాత్రం దొరకదంట ఇక్కడ. ఎండగాలిపోయింది ఫ్రెండ్స్ నీళ్ళు లేక. మా అక్క మా బావ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. మనం కూడా వెళ్దాం దబదబ వెళ్ళి. ఎండ బాగా భారీ ఎండ పెడుతుంది. పోయి కొంచెం వెతికి కోసుకొని టవల్ తెచ్చుకున్నారండి ఎండ పెట్టకుండా. ఉండు జాగ్రత్త, ఎందుకంటే మళ్ళీ అసుమ్మకు పాలు ఇవ్వాలి కదా. ఉడుకు పాలు తాగితే కొంచెం హెల్త్ పాడవుతుంది కాబట్టి కొంచెం చూసుకొని జాగ్రత్తగా నిదానంగా మంచి గడ్డి కోసుకొని పోదాం.
కొయ్యనీకుండా ముసలోడు ఆయన అడుస్తున్నాడు. సర్లే ఫ్రెండ్స్, గబగబా కోసేద్దాం. కోసేసినాక మోపు చూపించాలంటే మీకు కొద్దిసేపు మీరు వెయిటింగ్ లిస్ట్లో ఉండండి అట. అయితే పరిచయమని వీళ్ళు బాగుంది వాళ్ళకి నువ్వు సన్న తెలివి పళ్ళు రానివే నువ్వు. దీంట్లో అది ఉందే బాగుంది, దీంట్లో పిల్ల పెసర గడ్డి, గొర్రె పిల్ల గడ్డి.
గడ్డి బాధ
ఇదంతా ఈ పంట వచ్చేసి కొర్ర పంట ఫ్రెండ్స్. ఇది కొర్ర వేసినారు ఇక్కడ.
నేను ఎనమలకుండా పీకలే ఈ కొర్ర పోతుందని
చేత
ఎనమలకు సొప్ప కోసుకుంటాడా?
పప్పులు
ఏం అమ్మినానంటే అందరూ అన్నీ
శనివారం అప్పుడు వచ్చిందా?
ఇప్పుడు పెడతాను. ఇంకా రెండు ఇంకా మూడు ఉన్నాయి.
మూడు ఉన్నాయి. మన పోయిన శనివారం రేటు కుదరలేదని వెనక్కి తోలుకొచ్చినాడు.
నెయ్యి అంటే అనిపించే నెయ్యి నెయ్యి అనిపించిందే
నెయ్యి సరిపోదు, ఇంకా కావాలి మాకు.
ఇంకా యాది ఇంకా
పండగకి బంధువులు ఎక్కువ వచ్చారంట పెద్ద ఆయన.
పెద్దోళ్ళు
వినపరాదు ఎప్పకే. అందుకనే బావిడికి తలకొచ్చింది కదా బావా. నీకు సన్న తెలివిందే,
మనం అరిచే వినపరాదు, ఎప్ప అరుస్తుంటాడు అందుకు దగ్గరకు వచ్చి చెవులో ఊపినాను.
సన్నగుందే వరిపిల్ల గడ్డిడా. ఫ్రెండ్స్ అంత తోటలాగా పడింది. మన దెబ్బ దెబ్బ 5 నిమిషాలు కోసేద్దాం మోపు. మా బావ అప్పుడే మోపు కోసినాడు.
ఇప్పుడు మోపు
సాయంత్రానికి రేపు రావాల.
ఇదంతా కోసుకోవచ్చా? ఏదైనా పటా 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 అని సన్న విక్తున్నవే, దగ్గర నుంచి పెట్ట విక్తున్నావా? సరే కత్తి అవసరం లేదే, కొద్దిసేపు నోటితో కానీ వీకు తట్టుకుంటావే నువ్వు.
నోటితో బీకుతారు గడ్డి.
సర్లు చేసిన మా అమ్మ
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే గడ్డి కోసేది అయితే అయిపోయింది. సో ఏంటంటే కుప్పలు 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 వేసినాం. మా బావ మోపు కడుతున్నాడు ఇప్పుడు. సరిపోద్ది బావ మోపు అదే. ఇదంతా నేను కోసినదే.
మేము పోయలేము.
ఏడా వస్తాను ముసలోడు. సో ఏంటంటే ఏమో నేను కోయలేని అడుగుతుంది, ఏమో దండి కోసిందిలే మా అందరి కాడికి. మేమే కూర్చోన్నాం, నేను మా బావ కదా బావ.
అమ్మా
ఎట్న కొట్టితే మోపైతే కోసింది లేను. సపోర్ట్ రాంగ మీ భార్యకి. ఇంకా మీ భార్యకి వెళ్ళి సపోర్ట్ వచ్చావా, మరదలకి వెళ్ళి సపోర్ట్ వచ్చావా బాబు చెప్పవా?
నేను ఎవరి దిక్కు రావాలా చెప్పు నువ్వు.
అది నువ్వు ఆలోచించుకోవాలా. నువ్వు మళ్ళీ నన్నే కదా అడిగేది, ఎవరి దిక్కు రావాలా చెప్పు మళ్ళీ మాట. అంటే భార్యకి వెళ్ళి సపోర్ట్ వచ్చావా లేకుంటే మరదలకి వెళ్ళి సపోర్ట్ వచ్చావా చెప్పు.
మరదకి వెళ్ళి వచ్చా సపోర్ట్.
మళ్ళీ ఇప్పుడు ఆ గడ్డంతా ఆమె కోసిందంట.
అమ్మ ఎంత కోసిందిలే, కొంచెం కోసింది కానీ ఒక సందేడు మరదలే కోసింది అంతా.
అవే ఇదేంది ఎగతాళి చెప్పినట్టుంది నువ్వు.
ఎగతాళి కాదు, సీరియస్, వెరీ సీరియస్.
సో అయిపోయింది మొత్తం కోసేదైతే. సరిపోదు బావ సాయంత్రానికి కూడా అది.
సరిపోతుందిలే.
నువ్వు సాలంటారు అక్క, ఊరికి ఎందుకు వచ్చావు? ఒకవేళ రేపు వచ్చినా మళ్ళీ కోసుకొనుకుంటుంది అక్క బావ.
ఎంత
వేస్ట్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా ఇచ్చే సరిపోతుంది రంగరా ఊరు కోయిగా కానీ వేయాలను బావ కుప్ప. నువ్వు లేచి రంగ వీడియో పట్టుకుంది వచ్చి కుప్పేచ్చ నేను.
రెండుసేపు దాకా వేసి అమ్మడ కట్టేసి దిగుతారు.
ఇది పట్టుకో. నేను మందు కొట్టింటే దీనికి
ఏందా
ఎప్పుడో కొట్టింది లేదు మందు. అటు ఆమెకి వెళ్ళి
చెప్తానే నువ్వు. నీ ఊరికి ఫ్లిప్కార్ట్ వాళ్ళు వస్తారా
అంటే
ఆర్డర్ చేసిన వాళ్ళు?
వస్తారు.
బావంతు పిల్లలు నువ్వు బాగా బావకు వంద కొంత మాటలు వేయాల.
నాకేమొద్దులే కానీ మార్కులు
మాతో పాటు గడ్డి కోసినాడు, మాతో పాటు మాకంటే మాకు పని ఎక్కువ చేస్తున్నాడు అబ్బా. కొంగలు
పొంగల్ అక్కడ
వంగలు తెచ్చానా, మనిషిని
ఎగురుతున్నాయి, ఎగిరి పట్టుకోపో
పొంగల్
తెచ్చానా, మడవ కట్టే మనిషిని తెచ్చానా ముసలోన్ని.
బావ దాన్ని. డా మోపు కట్టరంగా.
అది ఎంత ధర
అబ్బా సొప్పులు సన్నగాలుతున్నాయి ఇవి. ఇప్పుడు ఇది ఆడబెట్టాలి బావా
వదిలిపెట్టుకోసి ఏంది బండి మీద పెట్టాలా?
బండి మీద నాకు తెలుసు అయ్యా. అంటే ఆడబెట్టాలి ఇప్పుడు మేము ఇద్దరం ఉండం కదా.
ఇద్దరు ఇన్నే నడుచుకుంటారు.
అబ్బా అంత దూరం. అబ్బా మొత్తానికైతే వచ్చిన పని అయితే అయిపోయింది. నీకు బాగా అలవాటు ఉంటుంది మూటలు కట్టి.
ఏ ఒక్కడి వెళ్ళాడు పెట్టరు.
ఓ ఇగండి
రేపు వచ్చాము.
ఎవరు ఎత్తుకుంటుందే? మా అక్క నా ఎత్తానక్క. అప్పకు ఫోన్ చేస్తున్నావా?
నేను పని చేస్తా. అసలు
కొంగలు రక రాయజ్జం టప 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 అని ఎగిరిపోవాలి.
నువ్వు పట్టుకో సెల్లు, నేను పెడతా రాయి, నీకు కనపడుతుంది.
రేపు కల్లా ఎప్పుడు మడవ వరగట్టుగా రేపు అడిగాను కదా,
సో అక్కడ కొంగలు ఉన్నాయి.
ఇదే
మడవ వరగడుతుండే రేపు అడిగాలి గడ్డికి మనం అంటున్నా.
వినపండి.
అవునా? అయిపో మళ్ళీ వరకు వస్తుంది, రేపు ఎట్ట తిరిగి గడ్డి.
కోసుకోవాలి పైన పైన.
హలో, బండి వేసుకొని రా. ఇడికిరా కొరసాను కాడికి, రాత్రి బీకిన కాడికి.
పెట్రోల్ లేదంట ఒకటిన్నప్పుడు పొద్దున ఇచ్చి.
హలో, అంత కోసారని మీ ఇద్దరు ఏం చెప్తా అంటే
అక్కడ వల్ల పారబోతున్నావా? ఏంటి తొక్కినాయా?
ఆ?
ఏంటి తొక్కినాయా? ఏంటి తొక్కినాయా దీంట్లో?
పక్కనే కొంగలు ఎంత తోలే పోలే.
కొంగలు.
ఎన్ని మూడు నాలుగు ఉన్నాయి ఫోటోలు ఉన్నాయా? పెద్దయా చిన్నయా?
నీళ్ళు పడుతున్నాడు చేనికి.
మూడు కోసుకోకూడదు ఒకటి.
పొద్దున లక్క వద్దు, లక్క లక్క
లెక్క లెక్క లెక్క
పిల్లకు పెళ్లి పెట్టుకుంటా.
పిండే.
అయ్యా రేపు వచ్చి వాడు కోసుకుని గడ్డి మనం చేస్తే.
ఒరే ఒరే, చేపలు కావాలంటే మా ఇంటి చేపలు అంటుంది.
ఏం చేపలు అంటున్నాడు.
ఏం పెద్ద చేపలు అంట.
పెద్దయా పులసలా
ఏదో వాళ్ళు మరిపెట్ట ఇద్దరు అమ్ముతాయి బాగా.
పులసలమ్మ పులసలు
అయ్యా
పోతే పట్టుకొచ్చాలే. ఎప్పుడు కాలా?
పులసలమ్మ పులసలు.
ఇప్పుడు బాగా మేము చెప్పింది, మేము చెప్పలే.
మా అమ్మి చెప్పలే, మర్చిపోయింది అమ్మి.
అవన్నీ ఆ గుడ్డలు అవి తీసుకొచ్చి మర్చిపోయి చాలా.
ఇప్పుడు వాళ్ళని అడిగి
వారం అంటే చెప్పు, వారము ఏ వారం అంటే మనని
ఆదివారం అంట.
ఏమన్నా ఫోన్ చేస్తాం పో.
ఫోన్ చేయమను రాజానే.
ఆదివారం
ఫోన్ నెంబర్ ఉందే?
రాజా కాడ ఉంది చూడు, రాజాని ఫోన్ చేయమను.
చెప్తా పో.
తను పోతుంటే బావ మోపెత్తుకునే. ఓ యవ్వ, పాట పాడాల బావకి, ఓ శ్రీరాములమ్మ అని.
పడిపి కూర్చొని నువ్వు కాలు ఇరుకు పెట్టింది అనేది
వాళ్ళు ఎట్లా చేస్తారు కాలు?
చిన్నగా వచ్చింది నడుచుకుంటా కాలంలో దిగి చేయలేదు లావణ్య.
దుర్గా చేస్తుందా?
ఏం చేస్తున్నా కానీ చేయలేదు ఎన్నే.
అలవాటు చేయాలి మీకు పనులు.
ఊర్లో పని చేస్తే
బాగా చల్లగా ఉంది బాబు చెట్టు కింద.
చూసి తాగుతావు చెరుకు చూసా
ఏడుంది ఈ ఎండలకు చెరుకు జ్యూస్ తాగితే జ్యూస్ అంటారు.
పరిచయం.
నీకే నీకు దోత జ్యూస్
తాగలేదా? తాగ
మరి ఇప్పుడు వీళ్ళిద్దరు అక్కా చెల్లెళ్ళు అనమాట. నీళ్ళు తాగడానికి వెళ్తున్నారు. గడ్డి కోసి బాగా అలసిపోయినారు.
గడ్డి కోసి కోసి నీళ్ళు ఎత్తుకుని కదా.
నీళ్ళు కోసి బాగా గడ్డి కోసి బాగా అలసిపోయి నీళ్ళు తాగుతుందన్నమాట సుబ్బులు. ఆగిపోయింది, అయిపోయిందేమో, ఆగిపోయింది. అది
ఏదే
ఏం పెట్టలేదు.
హాయ్ చెప్పు మాస్కి. హాయ్ జరిగిమేనవా అడ్డంగా వచ్చి. హాయ్ ఫ్రెండ్స్, నాకు నా బిడ్డకు ఆకలి అవుతుందంటే వాళ్ళ మామ అయితే వంట చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు రా వంట?
పచ్చిమిర్చి కారం
పచ్చిమిర్చి వంట అంట చూడండి ఏదో. సో కష్టపడైతే ఇక్కడ కొన్ని చిన్న చిన్న దూడలు. సో అక్కడ ఒక దూడ ఉంది, ఇక్కడ ఒక దూడ ఉంది, అక్కడ ఇంట్లో పెద్ద బర్రె ఉందన్నమాట. వీళ్ళందరూ కూడా ఎవరు చేయలే మాకు. మరి అయితే ఇంకా నా కోసం నా బిడ్డ కోసం అయితే
వీడియో
ఏదింది
తీసి
అగ్గిపెట్టలేనా అక్కడ
వీడు తీసి అంటే బాగానే ఉంది, ఆటోమేటిక్ తింటాం.
అర్థమైపోయింది నాకు. ఇంకా మా కోసం చేస్తున్నాడు, మా కోసం చేస్తున్నాడు అంటే ఏం చేస్తున్నాడు అర్థమైపోయింది.
అవమా సో మామ చేసేది మన కోసమే కాదు. అమ్మా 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 అద్దో
రేపు కడిగేటి అన్నీ వేసుకుని మళ్ళీ మళ్ళీ కడుక్కోకుండా
నువ్వేం చేస్తున్నావు? ఆమె
ఏడుస్తున్నాయి.
ఒట్టి చేపలు ఎంచుతుంది. చేపలు ఎంచితే నువ్వు టమాటా పళ్ళు కట్ చేస్తున్నావా?
తిని
నువ్వేం చేస్తున్నావు? గప్షిప్పు కూర్చొని పెరగని తింటున్నావు. అంటే మాకేంటి ఏ ఏ దాచిపెట్టుకుని తింటున్నావు?
దామ్ రా, నీళ్ళు లేకపోతే తాగుదాం పోయి.
ఇక్కడ ఏంటంటే ఆకాశాలు ఇద్దరు కొట్టుకుంటున్నారు. అంటే ఏమి కష్టమై వీడియో చూపిస్తున్నామని ఒకరి నుంచి ఒకరు కొట్టుకుంటున్నారు. ఇంత ఇక్కడ ఒకరు కొట్టుకుంటున్నారు, ఒకడు మేమేమో ఆకలితో కూర్చున్నాం, ఒకడేమో వంట చేస్తున్నాడు. ఇంతమందిలో కూడా చూడండి, నాకేం సంబంధం లేదురా, నేను తింటే చాలు అన్నట్టు తింటుంది ఒకటి. రే మీరు ఎట్లయినా వర్రా, నేను అయితే తింటే చాలరా నాకు.
అవును, ఆకలి అయితే తింటాను.
అదే అదే మీరు ఎట్లయినా వర్రా, ఏదో ఒకటి అయితే నేను కడుపులో వేసుకుని గమ్ము కూర్చుంటా అన్నట్టు కూర్చొని చూడండి తింటుంది.
అత్తమ్మా
నువ్వు కనపడలేడా తల్లి పిల్ల?
లాలప్ప నీళ్ళు ఎందుకు లాగలేను.
కంపల్లి బాబు.
ఇంకా అస్సం అయితే భూ పెట్టరని చెప్పి కనీసం డ్యాన్స్ అని వచ్చి భూ పెడతా అని చెప్పి వాళ్ళు ముందు డ్యాన్స్ చేస్తుంది.
ఒకటి ఎరగడ్డేమే.
లేదా అన్నమే.
చూడండి, అమ్మి అన్నం తోడుకుంటే కూడా మీకు అన్నం లేదంటుంది అసలుకి.
మాడిపోతే ఆడ నువ్వు అక్కడ ఉంటే.
అసుమా ఓ ఏంది మళ్ళీ బొచ్చుట్లేసింది నేను దొరికినందుక? ఓ
సురేంద్ర భలే మాట్లాడుతుండే.
సన్న కత్తిలో చేసాను. సన్నది మందం
ఏంది అసలు అయి తోలిచ్చా.
ఏంది
రామ్ పోయిందిరా.
ఎంతసేపు అయ్యి నీ చెల్లెలు తినేసా బువ్వ కూడా, ఇంకా మాకెప్పుడు నువ్వు ఉండేది
ఏంది? ఎప్పుడు ఆకలి అవుతుంటే అప్పుడు తింటాను.
ఏందున్నా? అటు ఇటు ఇటు కాదు బో, మళ్ళీ పచ్చిమిరకాయ అంట, పెరగని వాళ్ళకి పచ్చిమిరకాయ యావు ఓనా.
రేయ్
లావణ్య నువ్వు బూ తినేసి కదా, ఇప్పుడు నువ్వు తినవు. బా ఏ మళ్ళీ చెప్తున్నారా నాయన?
అదే పైన పెట్టినా.
మిక్సీ గిన్నె మే.
మే చెప్పరు మే, మా బామ్మర్దికి వంట వండుతున్నాడు చెప్పరు మే, ఏం చేయాలి వాడికి పాపం. మిక్స్ ఎక్కడుందో ఏమి ఎక్కడున్నాయో. అంత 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 అంత.
మమ్మ అది ఆడదు.
పోతుంది మళ్ళా.
తినిపించరారా? అంత శ్రమ ఎందుకు? తినిపిస్తారో కదా పిలుస్తుండేది.